కానీ నాగార్జున దీంట్లో అన్ని పర్మిషన్స్ కట్టుకున్నాను, ఇన్ని సంవత్సరాల నుంచి అని నడుపుతున్నాను అని చెప్తున్నారు.
నిజంగా
లీగల్గా పోరాటం అతను గట్టిగా మాట్లాడుతున్నారు ఆయన.
నాగార్జున చెప్పినవన్నీ అబద్ధాలని రూఢి అయిపోయినాయి. నిజంగానే నాగార్జున దగ్గర ఆధారాలు ఏమైనా కోర్టు ఆధారాలు ఉంటే, కోర్టు ఆదేశాలు ఉంటే ఇప్పటికీ అల్లాబుల్లా చేసేవాడు. ఏదో తాను మాట్లాడిన మాటను పరువు నిలుపుకోవడం కోసం ఆ ట్విట్టరు పక్షి అయిపోయిండు నాగార్జున కూడా. కానీ నాగార్జున కబ్జా చేసిన హైటెక్ సిటీ తమ్మిడి చెరువు ఉన్న 29, 24 గుంటల్లో 4 ఎకరాల 9 గుంటలు నాగార్జున కబ్జా చేసిండని హైడ్రా కమిషనరే శ్వేతపత్రం విడుదల చేసి ప్రభుత్వానికి రిపోర్టే సబ్మిట్ చేసిండు. దాని తర్వాత పక్కకున్న ఏదైతే గురుకుల్ ట్రస్ట్ భూములు, పట్టా భూములు కావు, అవి గురుకుల్ ట్రస్ట్ భూములను రిజిస్ట్రేషన్ చేసుకుండేనా, గురుకుల్ ట్రస్ట్ భూములు అనుమతులు లేవు. దీన్ని అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాల్సిన అవసరం ఉంది. నాగార్జున చేసింది తప్పు. నాగార్జున 14 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ తోటి మిలాఖతై 14 సంవత్సరాలలో దాదాపు 3 నుంచి 4 వేల కోట్లు సంపాదించుకున్నాడు. నాగార్జున దగ్గర ముక్కు విండి ఒక 500 కోట్లు వసూలు చేసి ప్రభుత్వం ఆ తమ్మిడికుంట చెరువును అభివృద్ధి చేస్తే ప్రజలకు ఉపయోగపడుతుంది.
మిలాఖత్ అయిందని ఎట్లా అంటున్నారు ఒకటి?
ఖచ్చితంగా అక్కడ మనకు సాక్ష్యాలు కనిపిస్తున్నాయి. 2014లో టీఆర్ఎస్ గవర్నమెంట్ హడావుడి చేసి ఎన్కన్వెన్షన్ మీదకి దాడి చేసే విధంగా పోయింది. 100 మంది అధికారులు పోలీస్ ప్రొటెక్షన్ తోటి పోయి అది చెరువులో ఉంది ఎన్కన్వెన్షను తమ్మిడికుంట చెరువులో, దాన్ని కూల్చివేస్తున్నాం అని పోయి చివరకు అక్కడ ఏదో ఒప్పందం చేసుకొని ఒక లాబీ ద్వారా ఒప్పందం చేసుకొని వెనక్కి వెళ్ళిపోయింది. తెల్లారు పేపర్లలో ఏమొచ్చింది హెడ్డింగు, స్వచ్ఛందంగా నాగార్జున తన ఎన్కన్వెన్షన్ను తొలగిస్తుండు అని వచ్చింది హెడ్డింగ్. ఆ తర్వాత హైకోర్టుకు పోయిండు నాగార్జునకు నోటీస్ ఇష్యూ చేసారు. ఇదంతా మిలాఖత్ లాబీ. ఒక నోటీస్ ఇష్యూ చేస్తే ఆ నోటీస్ బేస్ చేసుకొని హైకోర్టు పోయిండు. హైకోర్టులో పోయిన తర్వాత హైకోర్టులో ఈ ఎవరైతే ప్రభుత్వ ప్లీడర్ ఉన్నాడో ఆయన ఏం వాదించిండు, ఏం చెప్పిండు కోర్టు అడిగితే, ఇంకా మేమేం నిర్ణయం తీసుకోలేదు, నోటీస్ ఇచ్చి దాన్ని సర్వే చేసి ఆ తర్వాత నిర్ణయం చేస్తామన్నారు. ప్రభుత్వం ఏదైతే హైకోర్టు న్యాయమూర్తి గారు ఆ మాట విన్న తర్వాత ఆ కేసును క్లోజ్ చేస్తూ ఏం చెప్పిండంటే, మీరు చట్ట ప్రకారం దాన్ని సర్వే చేసి చర్యలు తీసుకోండి అన్నది, ముందుకోండి అన్నది. అంతే ఉంది. నాగార్జునకి ఎలాంటి స్టేటస్ కోలు స్టేలు లేవు. ఆ తర్వాత కూల్స్తానన్న ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లా మిలాఖత్ అయిందంటే, ఆ తర్వాత అక్కినేని నాగార్జున గారి ఎన్కన్వెన్షన్లో చీరల వస్త్ర ప్రదర్శనను రిబ్బన్ కట్ చేసింది ఎవరు? కల్వకుంట్ల కవిత. అక్కినేని నాగార్జున గారి సమావేశాల వేదికల మీద అక్కినేని నాగార్జునతో పాటు మున్సిపల్ మంత్రి కేటీఆర్, అప్పటి ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ వీళ్ళందరూ పంచుకున్నారు, వేదికలు పంచుకున్నారు. ఆ తర్వాత ఏం జరిగింది? చేనేత వస్త్రాలకు బ్రాండ్ అంబాసిడర్ ఎవరైనరు? అక్కినేని నాగార్జున కోడలు.
ఇది మిలాఖతన. పబ్లిక్ ఎవరికైనా సామాన్యుని కూడా ఏం తెలియని వానికి కూడా అనుమానం వస్తుంది. అంటే దీన్ని బట్టి అప్పటి ప్రభుత్వ సహకారంతో అప్పటి ప్రభుత్వాన్ని లాలూచిపరిచి దాదాపు ఒక 4,000 కోట్లు 14 సంవత్సరాలు వ్యాపారం చేసుకున్నాడు అక్కినేని నాగార్జున. అందుకనే అతను తప్పు చేసిండని జనం కోసం భావిస్తుంది.